హలో హాయ్ అండి, welcome to our channel. ఈరోజు వీడియోలో నేను ఒక చక్కటి ముగ్గును అపార్ట్మెంట్స్ లాంటి చిన్న ప్లేసెస్లో వేసుకోవటానికి ఈజీగా ఉండే ముగ్గును వేసి చూపించాను. చాలా బాగుంటుంది ఈ ముగ్గు. వీడియో చివరి వరకు చూసి మీకు కనుక నచ్చినట్లయితే మీరు కూడా మీ వాకిట్లో వేసి ట్రై చేయండి ఈ ముగ్గుని. ఈ ముగ్గు కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయడం మర్చిపోకండి. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. నేను కొత్త వీడియోస్ పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. మన ఛానల్లో నేను అప్లోడ్ చేసే అన్ని రకాల కొత్త ముగ్గుల వీడియోస్ అన్ని మీరు వెంటనే చూడవచ్చు. ఈ ముగ్గు కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయడం మర్చిపోకండి. అలాగే యూజ్ ఉన్న వారికి వీడియోని షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching our channel.